భారతదేశ చరిత్రలో అతి పిన్న వయసులో మేయర్గా ఎన్నికైనటువంటి 21 సంవత్సరాల ఆర్య రాజేంద్రన్ బయోగ్రఫీ, జీవిత చరిత్ర తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, లైక్ చేయండి. The youngest mayor in India Arya Rajendran biography. Kerala రాష్ట్ర రాజధాని తిరువనంతపురం కార్పొరేషన్కు 21 సంవత్సరాలకే మేయర్గా ఎన్నికై పనిచేస్తున్నటువంటి ఆర్య రాజేంద్రన్ బయోగ్రఫీ వివరాల్లోకి వెళ్తే, తిరువనంతపురం మేయర్ ఆర్య రాజేంద్రన్ జీవిత చరిత్ర, ప్రారంభ జీవితం, కుటుంబ నేపథ్యం మరియు విద్య, కుటుంబ నేపథ్యాలు తెలుసుకుందాం. ఆర్య రాజేంద్రన్ 1999 జనవరి 12న జన్మించారు. కుటుంబ నేపథ్యం: ఆమె తండ్రి ఎలక్ట్రీషియన్ అయిన ఎంఎస్ రాజేంద్రన్ మరియు ఆమె తల్లి ఎల్ఐసి ఏజెంటు అయిన శ్రీలత. వీరు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీ సానుభూతి పరులు. ఆర్య రాజేంద్రన్ రాజకీయ నేపథ్యం: తన కుటుంబ సభ్యుల వలనే ఆర్య కూడా తన చిన్న వయస్సులోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఆమె తన 5వ తరగతి నుంచే సిపిఐఎం అనుబంధ బాలల సంస్థ బాల సంఘంలో చేరారు. ఆమె బాల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిగా కూడా ఉన్నారు. ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంలో రాష్ట్ర నాయకులుగా కొనసాగుతూ ఉన్నారు. విద్యాభ్యాసం: ఆర్య రాజేంద్రన్ తిరువనంతపురంలోని ఆల్ సెయింట్స్ కాలేజీలో బీఎస్సీ గణితం రాజకీయాల్లోకి వచ్చాక కూడా తన చదువును కొనసాగించారు.
చదివారు.
రాజకీయ ప్రస్థానం గురించి తెలుసుకుందాం. తిరువనంతపురం మేయర్గా ఎన్నిక. 2020 డిసెంబర్లో కేవలం 21 ఏళ్ల వయసులో ఆమె తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఎన్నికయ్యారు. ముదవన్ ముగల్ వార్డు నుండి Communist Party of India Marxist CPM party తరపున కార్పొరేటర్గా గెలుపొందిన తర్వాత ఆమె ఈ పదవిని చేపట్టారు. అతిపిన్న వయస్కురాలైన మేయర్ ఆర్య రాజేంద్రన్ భారతదేశంలో మేయర్ పదవిని చేపట్టిన అత్యంత పిన్న వయస్కురాలిగా రికార్డు సృష్టించారు ఆమె. ఆర్య రాజేంద్రన్కు ఓటహక్కు వచ్చిన అనంతరం జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఆమె మొట్టమొదటిసారిగా తమ ఓటు హక్కును వినియోగించుకొని కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచిన అనంతరం Arya Rajendran మేయర్గా ఎన్నిక కావడం జరిగింది. ఇది చారిత్రాత్మకం. 21 సంవత్సరాలకే దేశంలో అతిపిన్న వయసులో మేయర్గా కావడం భారతదేశ చరిత్రలో ఇది రికార్డు. తిరువనంతపురం మేయర్ ఆర్య రాజేంద్రన్ గారి యొక్క ప్రముఖ విజయాలను తెలుసుకుందాం. ఆమె ముఖ్యంగా తిరువనంతపురం నగరంలో వ్యర్థాల నిర్వహణ, ఆన్లైన్ విద్య మరియు విద్యార్థుల మానసిక ఆరోగ్యం వంటి అంశాలపై దృష్టి సారించారు. ఆమె యొక్క వ్యక్తిగత జీవితానికి వస్తే 2022 సెప్టెంబరు 5వ తారీఖు నాడు ఆర్య రాజేంద్రన్ కేరళ రాష్ట్రంలో అతిపిన్న వయస్కుడైన ఎమ్మెల్యేగా పేరుగాంచిన బాలుసేరి నియోజకవర్గం ఎమ్మెల్యే సచిన్ దేవను వివాహం చేసుకున్నారు. భారతదేశంలో అతిపిన్న వయస్సులో మేయర్గా ఎన్నికైనటువంటి ఆర్య రాజేంద్రన్, కేరళ రాష్ట్రంలో అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి సచిన్ దేవ, వీరి యొక్క వివాహం దేశ చరిత్రలో ఇదొక రికార్డు. భారతదేశంలో అతి చిన్న వయసులో మేయర్గా ఎన్నికైనటువంటి కామ్రేడ్ ఆర్య రాజేంద్రన్, కేరళ రాష్ట్రంలో అతి చిన్న పిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి సచిన్ దేవ కామ్రేడ్స్ ఇద్దరు ఆదర్శవంతమైనటువంటి పెళ్లి చేసుకోవడం, కమ్యూనిస్టు పార్టీ పద్ధతుల్లో పెళ్లి చేసుకోవడం ఇది ఒక రికార్డుగా, ఆదర్శవంతమైన జంటగా, ఒక గుర్తింపుగా, ఒక ఆదర్శవంతమైనటువంటి పాలనను కొనసాగిస్తున్నటువంటి ఒక dynamic, young and dynamic leaders. ఈ ఆదర్శవంతమైన జంటకు ఒక పాప జన్మించారు. తిరువనంతపురం మేయర్ ఆర్య రాజేంద్రన్ ఆమె తన వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితాలను సమర్థవంతంగా సమన్వయం చేసుకోగలిగారు. 2023లో తన బిడ్డతో కార్యాలయానికి వచ్చినప్పుడు ఆమె వార్తల్లో నిలిచారు. 21 సంవత్సరాలకే చిన్న వయసులో మేయర్గా బాధ్యతలు చేపట్టిన అనంతరం ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వ లక్షణాలతో ప్రజాప్రతినిధిగా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఆర్య రాజేంద్రన్ జీవితం స్ఫూర్తిదాయకం. నేటి భారతదేశంలో యువతీ యువకులకు ఎంతోమందికి ఆర్య రాజేంద్రన్ ఆదర్శం. అందరూ కూడా దేశ అభివృద్ధిలో, రాజకీయాల్లోకి యువతీ యువకులు ఆర్య రాజేంద్రన్ స్ఫూర్తితో ముందుకు వచ్చి దేశ అభివృద్ధి కోసం కృషి చేయాలని, అన్ని రాజకీయ పార్టీలు కూడా యువతకు పెద్దపీట వేయాలని, అందరూ కూడా క్రియాశీలకమైన పాత్ర పోషించాలని కోరుతూ, Arya Rajendran ఉన్నత స్థాయిలోకి భవిష్యత్తులో కోరుతూ, ఆదర్శవంతమైనటువంటి, దేశం గర్వించదగ్గటటువంటి గొప్ప లీడరు కావాలని కోరుతూ, మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలతో ఇట్లనే ముందుకు కొనసాగుతూ మరిన్ని ఎదగాలని మంచి Please support me everyone. Thanks to all.